ఫ్రెండ్స్, మనం ఇప్పుడు తెలంగాణ టెట్ అండ్ డీఎస్సీ తరగతుల్లో భాగంగా తెలుగులో ఉన్నటువంటి సమాసాలు, వాటికి సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మనం ఇప్పుడు చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొదటిది ఒకే అర్థాన్ని పొందదగిన పదాల కూడి ఏకపదాల ఏకపదం కావడం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒకే అర్థాన్ని పొందదగిన పదాలు కూడి ఏకపదం అంటే ఒకే పదంగా కావడం, దాన్ని ఏమంటారు ఫ్రెండ్స్? సమాసం అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? సమాసం అని అంటారు. ఆప్షన్ చూడండి friends, option four is the right answer. Next చూడండి ఫ్రెండ్స్, సమాసం భేదాలు. సమాసం సమాసం భేదాలు చూడండి ఫ్రెండ్స్, ఎన్ని సమాసం భేదాలు? మూడు భేదాలు. సమాసం అనేది మూడు భేదాలుగా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, కేవలం సంస్కృత శబ్దాలతో సమాసం చేస్తే దాన్ని ఏమంటారు? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మూడో ప్రశ్న ఏముంది? కేవలం సంస్కృత శబ్దాలతో సమాసం చేస్తే దాన్ని ఏమంటారు? సాంస్కృతికం. ఇక్కడ చూడండి friends, option one is the right answer. Option ఏమిటి ఫ్రెండ్స్? సాంస్కృతికం. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఫోర్త్ వన్ చూడండి, కేవలం తెలుగు శబ్దాలతో సమాసం చేస్తే దాన్ని ఏమంటారు? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫోర్త్ క్వశ్చన్ ఏముంది? కేవలం తెలుగు శబ్దాలతో సమాసం చేస్తే దాన్ని ఏమంటారు? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆప్షన్స్ ఏమున్నాయి ఫ్రెండ్స్? మిశ్రమము, ఐచ్ఛికము, సాంస్కృతికము, ఉత్పాద్యం. ఇక్కడ చూడండి friends, option second one is the right answer, ఐచ్ఛికం is the right answer. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫిఫ్త్ వన్ చూడండి ఫ్రెండ్స్, ఫిఫ్త్ వన్ ఏముంది? తత్సమ పదాలు తెలుగు శబ్దాలతో సమాసం చేస్తే. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, తత్సమ పదాలు తెలుగు శబ్దాలతో సమాసం చేస్తే దాన్ని ఏమంటారు ఫ్రెండ్స్? సాంస్కృతికం అంటారా, ఐచ్ఛికం అంటారా, మిశ్రమం అంటారా, సమ్మేళనం అంటారా? Option three is the right answer, మిశ్రమం is the right answer. Next చూడండి ఫ్రెండ్స్, సిక్స్త్ వన్, రాజాజ్ఞ అనేది రాజాజ్ఞ అనేది ఏంటి ఫ్రెండ్స్? సాంస్కృతికం. రాజాజ్ఞ అనేది ఏంటి ఫ్రెండ్స్? సాంస్కృతికం. Option first one is the right answer. సిరివల్లభుడు అనేది, సెవెంత్ వన్ చూడండి ఫ్రెండ్స్, సిరివల్లభుడు అనేది సిరివల్లభుడు అనేది చూడండి ఫ్రెండ్స్, మిశ్రమమా, సాంస్కృతికమా, ఐచ్ఛికమా, సంధ్య. ఇక్కడ చూడండి friends, first one is the right answer. Option first one is the right answer, మిశ్రమం is the right answer. Next eighth one చూడండి ఫ్రెండ్స్, సమాసం లక్షణాలను బట్టి ఎన్ని రకాలు? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సమాసం లక్షణాలను బట్టి ఎన్ని రకాలు? ఒక రకమా, రెండు రకాల, మూడు రకాల, నాలుగు రకాల. Option four is the right answer, నాలుగు రకాలు. సమాసం లక్షణాలను బట్టి ఎన్ని రకాలు ఫ్రెండ్స్? నాలుగు రకాలు. Option four is the right answer. Next చూడండి ఫ్రెండ్స్, అవ్యయీభావ సమాసంలో ఈ పదం ప్రాధాన్యంగా ఉంటుంది. అవ్యయీభావ సమాసంలో ఈ పదం ప్రాధాన్యంగా ఉంటుంది. ఏ పదం చూడండి ఫ్రెండ్స్, ఉత్తర పదమా, పూర్వపదమా, ఉభయ పదమా, ఏది కదా? ఇక్కడ చూడండి friends, option second is the right answer. Second one ఏముంది ఫ్రెండ్స్? పూర్వపదం. అవ్యయీభావ సమాసంలో పూర్వపదం అనేది ప్రాధాన్యంగా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ టెన్త్ వన్ చూడండి ఫ్రెండ్స్, ఉత్తర పద ప్రాధాన్యం గల సమాసం. ఉత్తర పద ప్రాధాన్యం గల సమాసం ఏది చూడండి ఫ్రెండ్స్. తత్పురుష సమాసమా, అవ్యయీభావ సమాసమా, ద్వంద్వ సమాసమా, ద్విగు సమాసమా? ఆప్షన్ చూడండి ఫ్రెండ్స్. ఆప్షన్ ఏముంది? తత్పురుష సమాసం. First one is the right answer. Next చూడండి ఫ్రెండ్స్, పదకొండవది వ్యధికరణము సమానాధికరణంగా విభజించింది. వ్యధికరణము సమానాధికరణంగా విభజించింది. చూడండి ఫ్రెండ్స్, అవ్యయీభావమా, తత్పురుష సమాసమా, ద్వంద్వ సమాసమా, ద్విగు సమాసమా? Option two is the right answer. తత్పురుష is the right answer. Next చూడండి ఫ్రెండ్స్, పన్నెండవ చూడండి ఫ్రెండ్స్, తత్పురుష సమాసం వీటి ఆధారంగా ఏర్పడింది. తత్పురుష సమాసం వేటి ఆధారంగా ఏర్పడింది ఫ్రెండ్స్? పూర్వపదం ఆధారంగాన, ఉత్తర పదం ఆధారంగాన, విభక్తుల ఆధారంగాన, పైవన్య. వేటి ఆధారంగా? Option three is the right answer. విభక్తుల ఆధారంగా తత్పురుష సమాసం అనేది ఏర్పడింది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, పదమూడవది చూడండి, అర్ధరాజ్యంలోని సమాసం. అర్ధరాజ్యంలో ఏ సమాసం ఉంది ఫ్రెండ్స్? ప్రథమ తత్పురుష సమాసం ఉంది, ద్వితీయ తత్పురుష సమాసం ఉంది, తృతీయ తత్పురుష సమాసం ఉంది, చతుర్థి తత్పురుష సమాసం ఉంది. ఇక్కడ చూడండి friends, option first one is the right answer. ప్రథమ తత్పురుష సమాసం అనేది ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, పద్నాలుగవది ప్రత్యక్షం విగ్రహవాక్య రూపం. ప్రత్యక్షం యొక్క విగ్రహవాక్య రూపం చూడండి ఫ్రెండ్స్, ప్రతి కన్నుల, అక్షువుల సమీపమా, అక్షువుల ప్రతియ, ఏది కాదా? ఇక్కడ చూడండి friends, option two is the right answer. Option two ఏముంది ఫ్రెండ్స్? అక్షువుల సమీపం. ప్రత్యక్షం అంటే ఏంటి ఫ్రెండ్స్? విగ్రహవాక్యం అక్షువుల సమీపం. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, పదిహేనవది సమానాధికరణంతో ఏర్పడేది. సమానాధికరణంతో ఏర్పడేది చూడండి ఫ్రెండ్స్, తత్పురుషమా, అవ్యయమా, కర్మధారయమా, బహువ్రీయ. ఇక్కడ చూడండి friends, option three is the right answer. కర్మధారయం is the right answer. Next చూడండి ఫ్రెండ్స్, పదహారవది విశేషణ విశేషాలతో సమాసం జరిగేది. విశేషణము విశేషాలతో సమాసం జరిగేది. చూడండి ఫ్రెండ్స్, తత్పురుష సమాసమా, కర్మధారయమా, అవ్యయమా, ద్వంద్వ సమాసమా? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఏముంది? కర్మధారయము. Option two is the right answer. Next చూడండి ఫ్రెండ్స్, పదిహేడవది. పదిహేడవది ఏముంది చూడండి ఫ్రెండ్స్, తిండి గింజల్లో సమాసం. తిండి గింజల్లో ఉన్నటువంటి సమాసం. తిండి గింజల్లో ఉన్నటువంటి సమాసం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ద్వితీయ తత్పురుష సమాసమా, తృతీయ తత్పురుష సమాసమా, పంచమి తత్పురుష సమాసమా, చతుర్థి తత్పురుష సమాసమా? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, తిండి గింజలు, తిండి గింజల్లో ఏ సమాసం ఉంది? చతుర్థి తత్పురుష సమాసం. Fourth one is the right answer. Option fourth one is the right answer. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పద్దెనిమిదవది నిలతాల్పు సమాసం. నిలతాల్పు అనేది ఏ సమాసం ఫ్రెండ్స్? ప్రథమ తత్పురుష సమాసమా, ద్వితీయ తత్పురుష సమాసమా, తృతీయ తత్పురుష సమాసమా, చతుర్థి తత్పురుష సమాసమా? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పద్దెనిమిదవది option two is the right answer. ద్వితీయ తత్పురుష సమాసం is the right answer. Next చూడండి ఫ్రెండ్స్, పంతొమ్మిదవది, కావ్య నిపుణుడు ఈ సమాసం ఏంటి? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కావ్య నిపుణుడు ఏ సమాసం ఇది? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ద్వితీయ తత్పురుష సమాసమా, తృతీయ తత్పురుష సమాసమా, చతుర్థి తత్పురుష సమాసమా, సప్తమి తత్పురుష సమాసమా? Option four is the right answer. Option four is the right answer, సప్తమి తత్పురుష సమాసం. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇరవైది ఇరవై ఐదు అదే ముందు చూడండి ఫ్రెండ్స్, వలనన్ కంటెన్ పట్టి ఏ విభక్తి ప్రత్యయాలు? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వలనన్ కంటెన్ పట్టి ఏ విభక్తి ప్రత్యయాలు? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ప్రథమ విభక్త్య, ద్వితీయ విభక్త్య, పంచమి విభక్త్య, షష్ఠి విభక్తి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆప్షన్ ఏముంది? Option three is the right answer, పంచమి తత్పురుష పంచమి విభక్తి. ఏది ఫ్రెండ్స్? పంచమి విభక్తి. ఇంతటితో మనకు సమాసాలు సమాసాల గురించి ఉన్నటువంటి బిట్స్ అనేవి అయిపోయాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీటిని నేర్చుకుంటే ఒక మార్కు ఈజీగా వస్తుంది ఫ్రెండ్స్. వీటిని బాగా.